హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ టీచర్లకైతే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అంగన్వాడీ టీచర్లు అండ్ హెల్పర్లు ఇద్దరు కూడా స్ట్రైక్లో పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపుగా నలభై రెండు రోజులు స్ట్రైక్లో పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించిన హానరోరియం అంటే అమౌంట్, దీనికి సంబంధించిన శాలరీ, నలభై రెండు రోజులకు సంబంధించిన జీతం గురించి ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక సర్క్యులర్ అయితే రావడం జరిగింది. ఇది దానికి సంబంధించిన GO అండి. ఇందులో ముఖ్యాంశాలు ఏమంటే, ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, స్ట్రైక్లో పాల్గొన్నప్పుడు అంటే పన్నెండు పన్నెండు ఇరవై రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపుగా నలభై రెండు రోజులు సంబంధించిన స్ట్రైక్లో పాల్గొన్న శాలరీని వెంటనే రిలీజ్ చేయండి అంటూ గవర్నమెంట్ నుంచి GO అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన యాక్షన్ని వెంటనే తీసుకోండి అంటూ ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్కి ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. ఇది అంగన్వాడీ టీచర్లకి తర్వాత హెల్పర్లకి చాలా చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం అండి. ఇది ఈరోజు వచ్చిన జీవోనే. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న స్ట్రైక్కి సంబంధించిన అమౌంట్ నలభై రెండు రోజులది, అంటే దాదాపుగా పదహైదు వేల ఐదు వందల నుంచి పదహై పదహైదు వేల తొమ్మిది వందల వరకు, దాదాపుగా ఈ అమౌంట్ వరకు మీకు స్ట్రైక్కి సంబంధించిన అమౌంట్ అంతా కూడా త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారు. ఇది దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఇది Government of India Andhra Pradesh women and child డిపార్ట్మెంట్కి GO అనేది పాస్ చేసింది. వెంటనే తొందరలోనే మీకు అమౌంట్ అనేది కూడా రిలీజ్ అయిపోతుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది అండి. ఇది మీకు చాలా సంతోషాన్ని ఇస్తుందని నేను కూడా కోరుకుంటున్నాను. ఈ నలభై రెండు రోజులకు కలిపి ఒకరికి ఒక రోజుకి త్రీ ఎయిటీ నుంచి త్రీ సెవెంటీ నుంచి త్రీ ఎయిటీ రూపీస్ వేసుకుంటే, అంటే మూడు వందల డెబ్బై నుంచి మూడు వందల ఎనభై రూపాయలు మధ్యలో వేసుకుంటే నలభై రెండు రోజులకు గాను పదహైదు వేల ఐదు వందలు నుంచి పదహైదు వేల ఎనిమిది వందల వరకు మధ్యలో మీకు ఈ నలభై రెండు రోజుల జీతం అయితే రాబోతుంది. అది తొందరలోనే బిల్స్ కూడా పెడతారని పెడతారని పెట్టాలి అని చెప్పేసి కూడా ఈ సర్క్యులర్లో చెప్పడం జరిగింది. ఉమెన్ అండ్ చైల్డ్ డైరెక్టర్కి సంబంధ చైల్డ్ డైరెక్టర్లు తొందరలోనే నెక్స్ట్ యాక్షన్ అయితే తీసుకోండి అని చెప్పేసి, ఈ మ్యాటర్కి సంబంధించి తొందరలోనే యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇప్పటివరకు ఒక శాలరీని జనవరి జనవరి శాలరీ మాత్రమే పడింది. అంతేకాకుండా ఫిబ్రవరి, మార్చి కూడా త్వరలోనే బిల్స్ పెట్టాలని చెప్పి కూడా కోరడం జరిగింది. ఇది ఇవాల్టి ముఖ్యమైన విషయము. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సమ్మెకాలపు వేతనాలన్నీ కూడా త్వరలోనే రిలీజ్ కాబోతున్నాయి. దానికి సంబంధించిన GO రాలేదని అందరూ కూడా కంగారుగా ఉండిన్నారు. ఈ ఎలక్షన్ కోడ్ త్వరలోనే రాబోతుంది కాబట్టి అంతలోపే ఈ GO అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చినట్టయితే ఇంకా ఏ జీవోలు రావడం రావు కాబట్టి అంతలోపే ఈ GO కూడా రావడం జరిగింది. సో ఇందులో ఉన్న విషయం అయితే నలభై రెండు రోజులకు స్ట్రైక్కి సంబంధించిన నలభై రెండు రోజులకు సంబంధించిన పేమెంట్ అయితే తొందరలోనే రిలీజ్ చేయండి అని చెప్పేసి, ఇది దీన్ని ఒక స్పెషల్ కేసుగా తీసుకోండి, దీన్ని స్పెషల్ కేసుగా తీసుకొని అమౌంట్ అయితే తొందరలోనే శాంక్షన్ చేయండి అని చెప్పి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి కూడా, తర్వాత ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్కి కూడా యాక్షన్ తీసుకోండి అంటూ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు సర్క్యులర్ అయితే జారీ చేయడం జరిగింది. ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ ఆర్డర్ అండి, ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళది. ఈ ఇది పదహైదో తేదీ అంటే ఇవాళ రిలీజ్ అయింది. సో త్వరలోనే మీకు శాలరీస్ అయితే అందబోతున్నాయి. ఇది ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సమా ముఖ్యమైన సమాచారాలన్నీ కూడా మొట్టమొదటిగా మన ఛానల్లోనే నేను మీకు పోస్ట్ చేస్తాను. ధన్యవాదాలు.